తీసేయాలి తెల్లదట్ల ఎవరు ధరిస్తారు తెల్లబట్ల ఎవరు ధరిస్తారు ఎవరు ధరిస్తారు ఓన్లీ ఇంక మొహాన్ బొట్టను పెట్టున్నారు మన మన దాదీలు అది కూడా పెట్టుకోవట్లేదు అదే స్టిక్కర్ పెట్టుకున్నారు అందుకని సనాతన భారత అది పాటించే కాబట్టి మీరు ఇప్పుడు భగవంతుడు పుట్టాడు ఇలా వచ్చాడు ఐదు వేల సంవత్సరాలు తర్వాత తర్వాత ఇదంతా సృష్టి ఉండదు ఈ పిచ్చి మాటలు మాట్లాడే వ్యవహారం ఉంటే కుదరదు కాబట్టి మీరు మీరు చక్కగా తీసేసుకోవటం మంచిది శివలింగం పెట్టారు స్వామిని పక్క పెట్టుకోండి డబ్బులు వసూలు చేసుకుంటే చేసుకోండి మాకు అభ్యంతరం లేదు ఎంత డబ్బు కానీ వసూలు చేసుకోండి కానీ ఇక్కడ పిచ్చి స్టోరీలు చెప్పి పిచ్చి వ్యవహారం నడిపితే మాత్రం ఖచ్చితంగా ఒప్పుకోవమ్మా అంటే కాదమ్మా మీకు మీకు తెలుసు సమాజంలో ఎంత వ్యతిరేకత వస్తుందో మీ సంస్థ గురించి తెలుసు మరి ఏం చేద్దామని ఏంటి పెడతారు డబ్బులు ఎక్కువ నుంచి ప్రజలకి వచ్చాక యాచకులు బోలు మంది ఉన్నారు ఇబ్బందులతో పండుగ ఉన్నారు మేమే చేయాలి ఇంత ఆర్పాటు ఇంతమంది స్వాములు వచ్చి ఈ ఆర్పాటాలు ఏంటి ఇవన్నీ ఏంటి ఎంత ఖర్చు దీనికి ఎక్కడి నుంచి డబ్బులు మీకు ప్రజల నుంచి ఇస్తారు దేనికి ఇస్తారు ఈ ఆర్పాటాల కోసం సమాజం కోసం పనిచేయమని చెప్పారా చెప్పండి అమ్మా

మీ యొక్క దాడ్ని తీసుకొచ్చి ప్రజల మీద రుద్దితే మాత్రం ఇది కొత్త కదా ఒకలాంటి సాంప్రదాయం తీసుకెళ్తా ఉన్నారు ఎందుకంటే మేమేమో వేదాశ ప్రామాణికంగా తీసుకొని చెప్తా ఉన్నాము మీరేమో ఏదో మీ స్టోరీ లేదు చెప్తా ఉన్నారు దానికి ఉండదు ఏమి ఉండదు మీరు ఏదో చెప్పుకుంటా ఉన్నారు దానివల్ల ఏంటంటే హిందూస్ లో చాలా మళ్ళీ మీరు ఎక్కిస్తే ఉన్నది కూడా ఊడిపోయి మేము గ్రామాలకి పట్టణాలకు వెళ్తున్నాం ప్రజల్లోకి వెళ్తాం లక్ష్యం కలుస్తున్నాం అసలు హిందూ ధర్మం నుంచి పక్కదారి పడుతున్న వ్యవస్థను తిరిగి పునరాగమం ద్వారా మేము కష్టపడి తీసుకొస్తుంటే మీరు వాళ్ళలో దూరి అయోమయం గురి చేసి తెలియకుండా నారాయణ కూడా పెడతారు చూడు బయట పెడతారు కానీ చెప్పేదంతా మీ గొంతలగో విషయం చెప్తారు మీరు అది ఎలా కుదురుతుంది కన్ఫ్యూజన్ మేము మాట్లాడాము మేము క్వాలిఫైడ్స్ అందరూ కూర్చొని మేము అని పిలిస్తే నేను రాలేదు నన్ను పిలిస్తే ప్లేట్ ఇక్కడ పంపించాను చించి అవతల పారేసి నేను రాలేదండి అక్కడ కార్యక్రమానికి మాస్టర్స్ చదువుకున్నా మీరు చాలా కన్ఫ్యూజన్ షేప్ లో తీసుకెళ్తున్నారు ఎందుకంటే పబ్లిక్ ని భక్తుల్ని అప్పటికే చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి మళ్ళీ మీరు కొత్త కన్ఫ్యూజన్ తీసుకెళ్లి వాళ్ళని అసలుకి ఏమి బాబు ముద్రా బాబు మేము అంటున్నా అంటున్న పరిస్థితి తీసుకొస్తుంది అందుకే మీ ఫిలాసఫీ ఏం చెప్పకుండా దయచేసి ఇట్లాంటి విగ్రహారాధన నేర్పించి వాళ్ళకి ఫిజికల్ ప్రాక్టీస్ నేర్పించండి మీరు డాక్టర్ కదమ్మా మీరు ఏది కానీ చేసుకోండి ఏది కానీ చేసుకోండి కానీ మీ మీ యొక్క సిస్టమ్ మాత్రం ఇక్కడ ప్రవేశపెట్టబాగండి రేపు కలియుగాంతం ఇలా అయిపోతుంది ఎందుకు అవుతుంది అండి పని లేదా పని పడలేదా కలి ప్రతి దేవుల్లో ప్రతి వ్యక్తిలో జీవుడులో పరమాత్మనుకుంటున్నాం కదా ఉన్నారు కదా కలియుగాంతం ఎందుకు అవుతుంది మీరు తీరా నిర్ణయిస్తారు మీకు ఎక్కువ ఉంది నిర్ణయించడానికి అంటే మనకన్నా ముందు పుట్టిన వాళ్ళని రద్దు మీ మాట వినాలా మీ మీ మాట ఎందుకు వినాలమ్మా చెప్పండి మీ పిల్లకి మీ ఇష్టం పెంచుకుంటారు డాక్టర్ చదివి మీ డాక్టర్ చదివారు మీ అయిందా ఇంట్లో ఇష్టమైందా మీ పక్కింటి వాళ్ళు ఇష్టమైందా మీ ఇష్టం అది మీ తల్లిదండ్రులు ఇష్టం మీ పక్కింటి వాళ్ళు ఇష్టం కాదు కదా అది మీ ఇష్టం మేము గౌరవించుకుంటాం మీ డాక్టర్ కానీ అలాగే ఎప్పుడు నుంచో పక్క విధానం వచ్చి పక్కింట్లో ఇంట్లో తయారయ్యారు మీరు మీ విషయాన్ని చెప్తే ఎలా ఒప్పుకోమంటారు అంటే దేని ఒక ప్రమాణం ఉండాలి అంటుంది ఇప్పుడు మేము ఏం స్వామి మాట్లాడాలనుకోండి ఒక ప్రమాణం ఉంటుంది ప్రమాణం ఉంటుంది ఇప్పుడు మేము ఏదైనా మాట్లాడాలనుకోండి ఒక ప్రమాణం ఉంటుంది శ్రీమద్ భాగవతాన్ని ఆధారితంగా చూసుకుని మేము మాట్లాడతాం కలియుగం ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉన్నాయి క్రీతాయుగం ఇన్ని సంవత్సరాలు ఉన్నాయి అంటే మీకు ఏదో ప్రమాణం ఉంటుంది భాగవత ప్రమాణంగా మేము మాట్లాడతాం మీరు ఏ ప్రమాణం తీసుకుని ఫిలాసఫీ ఇస్తున్నారు పబ్లిక్ ఇండెక్ట్ చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోండి మిమ్మల్ని ఏదో బాధించాలని కష్టపెట్టాలని మా ఉద్దేశాలు కావు అలా కాదండి మీరు ఖచ్చితంగా బాధించలేక వచ్చారు నేను అయితే కుదరదండి చెప్పి చూసాం చూస్తాం అయిపోయిందండి స్వామి మాతజీ వ్యక్తిగతంగా మీ పట్ల మాకేం ద్వేషం లేదు కానీ సాంప్రదాయ పరంగా మీరు హాని ఉండదు మీకు మేము హాని చేయం కానీ సాంప్రదాయ పరంగా ఖండించాల్సినటువంటి బాధ్యత స్వామీజీ పైన ఉంటుంది అందుకే దయచేసి బోర్డు మాత్రం తీసేయనమ్మా నారాయణ ఉన్నారు ఉంచుకోండి చూడున్నారు హైందవ సంప్రదాయం దేవతలను ఎందుకు పెడుతున్నారంటే క్రైస్తవులు పెడితే క్రైస్తవులే వస్తారు వాళ్ళని మోటివేట్ చేసి మార్చేది ఏం లేదు ఆల్రెడీ మార్చి ఉన్నారు వాళ్ళు ఈ పెడితే మనలాంటి వాళ్ళు వస్తారు మన వాళ్ళని మార్చడానికి ఇది ఒక తంతు వీళ్ళు వేసిన

మాకు ఇచ్చేయండి ఇక్కడ ఏంటి అసలు ఇక్కడ జరుగుతుంది ఏంటి ఈ ప్లేస్ లో సాంప్రదాయం ఏమున్నారుమస్కారం చె బోట్లు మాత్రం రెండు రోజులు మా వాళ్ళు ఉంటారు అండి మా వాళ్ళు ఉంటారు వచ్చి అబ్జర్వేషన్ చేస్తారు ఈసారి మాత్రం తేడా వస్తే మాత్రం కేసు నమోదు చేస్తాం చట్ట ప్రకారం జరిగింది బొమ్మలు పెట్టారు ఏంటి ఏ ఎందుకమ్మా ఎందుకని క్రైస్ట్ ఫోటో ఎందుకు పెట్టారు మీరు